రుద్రంగి మండల కేంద్రానికి చెందిన నేవూరి నరసయ్య పద్మ దంపతుల కుమార్తె నవీన వివాహానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రం గంగా నరసయ్య పుస్తే మెట్టలు పట్టు వస్త్రాలు అందజేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నేవూరి నరసయ్య నిరుపేద కుటుంబం అని, అతను తన కుమార్తె వివాహానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడని తెలుసుకుని దాదాపుగా ఇరవై ఐదు వేల రూపాయల విలువ గల పుస్తే మెట్లను పట్టు వస్త్రాలను అందజేసి నవీన వివాహానికి అందజే అండగా నిలిచారని అన్నారు. ఎర్రం గంగ నరసయ్య గతంలో ఎన్ఆర్ఐగా ఉండి రిపీట్ సార్ ఎర్రం గంగ నరసయ్య గతంలో ఎన్ఆర్ఐగా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. నిరుపేద యువతి వివాహానికి అండగా నిలిచిన ఎర్రం గంగా నరసయ్యను గ్రామస్తులు, నాయకులు అభినందించారు.
మండల కేంద్రంలో నేవూరుపల్లెలో నవీన ప్రశాంత్ నిరుపేద కుటుంబం కావడంతో వారికి పుస్తే మట్టెలు మరియు పెళ్లి బట్టల కోసం ఆర్థిక సహాయంగా ఎర్ర గంగానరసయ్య గారు సహాయం చేయడం చాలా గొప్ప మనసుగా భావిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమం ఇంతకుముందు చాలా చేయడం జరిగింది. అదేవిధంగా ఇక ముందు కూడా ఇంత చక్కటి కార్యక్రమం చేసేందుకు వారికి దేవుడు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రుద్రంగి మండల కేంద్రంలోని నేవూరిపల్లెలో నిరుపేద కుటుంబమైనటువంటి నేవూరి నర్సయ్య పద్మగార్ల కూతురు నవీన గారి పెళ్లికి ఆర్థిక సహాయంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రం గంగ నర్సయ్య గారు గతంలో కూడా ఎన్ఆర్ఐగా ఉండి ఎన్నో ఎనలే ఎనలేని సేవలు అందించినటువంటి ఘనత వారిది. ఈరోజు కూడా ఏ ఆడబిడ్డ కూడా ఏ ఆడపడుచు కూడా రుద్రంగి గ్రామంలో అనాథగా ఉండకూడదు, ఆర్థిక సహాయానికి ఏనాడు కూడా వెనకాడని ఘనత ఆయనది. అదేవిధంగా ఈరోజు అందులో భాగంగా నవీన గారి కుటుంబం కూడా ఆపదలో ఉంది. ఆడబిడ్డ ఎక్కడ కూడా బాధపడవద్దు, ఆడబిడ్డకు అండగా నేను ఉంటానంటూ ఈరోజు పుస్తమట్టెలతో సహా తనకు తోచిన విధంగా ఆర్థిక సహాయాన్ని ఆది సీనన్న గారి చొరవతో, ఆది సీనన్న గారి ముందు చూపు.
స్థానిక మా రుద్రంగి మండల కేంద్రంలోని నేవూరుపల్లె వద్ద నేవూరు నవీన ప్రశాంత్ గారు మరి చాలా నిరుపేద కుటుంబం తెలిసి మరి వెంటనే మా కాంగ్రెస్ నాయకులు గంగనరసయ్య గారు మరి పుస్తెమట్లకు గాను పెళ్లి బట్టలకు గాను ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేమందరం కూడా మా తలా ఇన్ని బియ్యం కూడా ఇచ్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆదిశనాథ సూచనల మేరకు ఇక్కడకు వచ్చి మరి వీళ్ళకి సాయం చేయడానికి రావడం జరిగింది.